Vinarayya vinarayya Yesu Prabhavamu, గనరయ్య క్రీస్తుని ఘనకార్యంబు. మనసు యేసుని కథపై మలిపి యోచించిన మహిమ కనబడు నీకు అనుభవము దొరుకు. vinarayya vinarayya Yesu Prabhavamu, గనరయ్య క్రీస్తుని ఘనకార్యంబు. కుసుమరోగి అయిన కోమలి ఒకరు నీరసమైపోవచ్చు మిగుల వ్యసన పడుచుండెన్. బస విడిచి దారిలో ప్రభు యేసు నింజూడ నిసుమంతైన సందేహింపదాయే. vinarayya vinarayya Yesu Prabhavamu, గనరయ్య క్రీస్తుని ఘనకార్యంబు. 12 ఏండ్ల నుండి పరమ వైద్యుల యొద్ద మందు బుచ్చుకొనిన మానదాయే. ఇన్నేళ్ళకి వేళ యేసు చెంగు ముట్ట నిడుమలన్నిటి నుండి విడుదలాయే. vinarayya vinarayya Yesu Prabhavamu, గనరయ్య క్రీస్తుని ఘనకార్యంబు. తన జబ్బు పోవును అని ఆమె అనుకొనుట విశ్వాసమాయే ముదిరి. అనుకొన్నట్టే జబ్బు అంతర్ధానమాయి అనుకొనుటే కష్టంబా అదరుట కన్నా. vinarayya vinarayya Yesu Prabhavamu, గనరయ్య క్రీస్తుని ఘనకార్యంబు. అట్టి విశ్వాసంబు అమరిన రోగికి ఎట్టి వ్యాధి అయినా ఎగిరిపోదా. బట్ట ముట్టుకొనుట బహిరంగ కార్యంబే, గట్టి నమ్మిక మదిలో గలుగు కార్యంబు. vinarayya vinarayya Yesu Prabhavamu, గనరయ్య క్రీస్తుని ఘనకార్యంబు. అనుకొన్న పిదప యేసుని వెనుక కుంజేరి అటు పిమ్మట అంగి అంచంటు కొనియే. అనుకొమ్ము క్రీస్తుని అండజేరుము అంటూ కొనుము విశ్వాసంబు అను చేయి చాపి. vinarayya vinarayya Yesu Prabhavamu, గనరయ్య క్రీస్తుని ఘనకార్యంబు. విశ్వాసము లేని విసుగుదల సమయాన విశ్వాసమిమ్మని వేడుకొనుము. విశ్వమంతటిని గావించిన నీ తండ్రి విశ్వాసంబును గావింపలేడా. vinarayya vinarayya Yesu Prabhavamu, గనరయ్య క్రీస్తుని ఘనకార్యంబు. ప్రతి సోమవారము ప్రభుక్రీస్తు బోధలకు ప్రతి వ్యాధి చిక్కు పరిహారము. ప్రతివారు గుంటూరు బయట కాక నీలో స్వస్తిశాలను వెదకి చూచి వెళ్ళండి. vinarayya vinarayya Yesu Prabhavamu, గనరయ్య క్రీస్తుని ఘనకార్యంబు. జనక కుమారాత్మలను దేవ స్తోత్రంబు, మనుజులు తక్కువ మానవులనంటూ కొననియ్యరు నీవు కోరిన నిన్ను అంటూ కొననిచ్చు స్వస్థత గణనిత్తువు. vinarayya vinarayya Yesu Prabhavamu, గనరయ్య క్రీస్తుని ఘనకార్యంబు.
మనసు యేసుని కథపై మలిపి యోచించిన మహిమ కనబడు నీకు అనుభవము దొరుకు. vinarayya vinarayya Yesu Prabhavamu, గనరయ్య క్రీస్తుని ఘనకార్యంబు. vinarayya vinarayya Yesu Prabhavamu, గనరయ్య క్రీస్తుని ఘనకార్యంబు.